అసలు ఈ జబ్బులు రావడానికి ప్రధాన కారణం ఏంటి? మెయిన్ రీజన్ అందరూ ఏమంటారు, పొల్యూషన్ అది ఇది అని చెప్తాం మామూలుగా. ఇప్పుడు ఇప్పుడు అందరూ ఏంటంటే రేడియేషన్ పొల్యూషన్ పెరిగిపోయింది, ఇవన్నీ కల్తీ అయిపోయి అది మనకి Health ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి అంటారు. అసలు మెయిన్ రీజన్ ఏంటంటే మూడు విషయాలు మనం ట్రాక్ తప్పాం. చిన్న చిన్న మిస్టేక్స్ అవన్నీ. ఈ ఫుడ్ కాదు ఏమి కాదు, డే లైఫ్ బాగుం బాగోలేదు. దినచర్య అంటే లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఉన్న టైము, ఏ టైంలో తినాలి, ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో పని చేయాలి, ఇది లింక్ తెగిపోయింది. మనం టైం మార్చుకున్నాను నేను, ఆ డే లైఫ్ పోయింది. అలాగే ఫుడ్ ఫుడ్ ఏం తినాలి, ఏం తినాలంటే షడ్రసోపేత ఆహారం, షడ్రుచులు కలిగిన ఆహారం అంటే ఆరు రుచులు కలిగిన ఆహారం. చేదు, వగరు, ఉప్పు, పులుపు, కారం, తీపి, ఈ ఆరు రుచులు కలిగిన ఆహారం రోజు తినాలి. చేదు వగరు లేపేసాం, ఉన్న రుచులు తింటున్నామంటే ఉప్పు కల్తీ, కారం కల్తీ, అన్ని కల్తీ. కల్లుప్పు వాడిన బాగున్నాం. ఐడైడ్ సాల్ట్ వచ్చాక థైరాయిడ్, బీపీ, షుగర్ వచ్చాయి. రిఫైండ్ ఆయిల్ వచ్చాక గుండె జబ్బులు వచ్చాయి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నెయ్యి వాడినప్పుడు బాగున్నాం. ఇలా షడ్రుచులు పోయాయండి. ఇంకా మూడోది ఋతుచర్య. ఋతువుకి ఋతువుకి మధ్యలో మనకు జబ్బులు వస్తాయి. సీజన్ మారినప్పుడల్లా ఆ సీజనల్ జబ్బులు వస్తాయి. ఆ ఋతువులో మనకు కొన్ని ఫెస్టివల్స్ పెట్టారు. వర్షాకాలంలో వినాయక చవితి, అలా ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క పండుగ. ఆ పండుగలో చేసే విధానం కానీ ఆ పిండి వంటలు కానీ అంటే ఆ సీజన్లో అవి తినమన్నమాట. అవి చక్కగా చేసినప్పుడు మనం బాగానే ఉన్నాం. ఈ మూడే దినచర్య, ఋతుచర్య, షడ్రసోపేత ఆహారం, ఈ మూడు మిస్ అయ్యాం. ఆ ప్రభావం వల్ల ఈ ప్రాబ్లం.